మేడం, రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచారు. ముఖ్యంగా అక్కా చెల్లెమ్మలందరికీ వెన్నుపోటు పొడిచారు, ఆడబిడ్డలకు వెన్నుపోటు పొడిచారని జగన్ అయితే అంటున్నారు. ఇది అసలు ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా వెన్నుపోటు అనేది పొడిచారంటారా చంద్రబాబు నాయుడు గారు?
ఎలా అనుకుంటారు? ఏ విధంగా అనుకుంటారు? అట్ట అనుకుంటే జగన్ వచ్చినప్పుడు ఐదు ఐదు సంవత్సరాల పరిపాలనలో చెప్పాలంటే ఆడపిల్లలు నోటి దగ్గర కూడే తీసాడు. ఆడపిల్లలకి ఏ వరకు లేకుండా చేశాడు. ఆడపిల్లలకి ఎంత విధంగా ఎంత ఇది మోసం చేశాడు అంత అంతకన్నా ఎక్కువ మోసం చేశాడు జగను. ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా కూడా ఏలెత్తి చీపిచ్చే అవకాశం లేదు, రాదు కూడా. ఎందుకంటే ఆయన వచ్చిన సంవత్సరానికి ఆడపిల్లలకే కానీ పిల్లలకే కానీ మంచి చెడైనా కానీ విద్యుత్ విద్యార్థులకే కానీ ఏదైనా కానీ ప్రతి పథకము అమలు చేస్తానన్నారు, అమలు పక్కాగా చేశారు. ఇవాళ రోజు ఆయన అనడానికి ఏ విషయంలో అవకాశం ఉందయ్యా?
అయితే ఈ ఆయన చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది ప్రతి పథకం చాలా చిన్న పథకం, ఇంత చిన్న పథకాలు చేయడానికి కూడా అంత సమయం పడుతుందా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
సరే, నీ విషయంలో చిన్న పథకం అని అనుకుందాం, మా విషయంలో చాలా పెద్ద కొండంత పథకం ఇది మాకు. ఎట్లా అంటారేమో, ఇంతకుముందు అమ్మఒడి అని చెప్పి నానాకు ఉద్యతి విషయాలన్నీ పెట్టి పిల్లలకి అమ్మఒడి పడుకోకుండా కరెంటు బిల్లు వంక పెట్టుకొని, తల్లిదండ్రులకి వంక పెట్టుకొని, రేషన్ కార్డులు వంక పెట్టుకొని, నానాకు విధాలుగా ఉద్యోగాల విషయంలో వంక పెట్టుకొని తీసింది నువ్వు. ఏది కూడా చూడకోకుండా ప్రతి తల్లికి వందనమని ప్రతి బిడ్డలకి అందజేసింది చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రోజు.
అయితే అసలు దేశంలోనే మొట్టమొదటిసారిగా అమ్మఒడి తీసుకొచ్చిందే మేము, ఇచ్చింది మేము. అలాంటిది నారా లోకేష్ గారు ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఒక సంవత్సరం పిల్లలందరికీ అన్యాయం చేశారు అంటున్నారు.
తీసుకొచ్చింది వాడేం కాదు, తీసుకొచ్చింది మా టీడీపీ ప్రభుత్వమే. లోకేష్ బాబు గారికైనా కానీ ఇవాళ డొక్కా సీతమ్మ కానీ పథకమే కానీ పెట్టింది ఎవరు? మా లోకేష్ అన్న కానీ చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినాక కూడా నువ్వు ఇన్ని నోరెత్తుకు మాట్లాడుతున్నావు అంటే ఇవాళ రోజు వరకు కూడా ఇంత ప్రభుత్వం ఇంత ఇదిగా ఉండి మా ప్రభుత్వం దగ్గరుండి అడుగడుగు జనంలో కూడా నడుస్తున్నాడు మా చంద్రన్న. ఏ విధంగా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు? ఏదో నాలుగు మూల కూర్చొని ఏసీలో కూర్చొని మాట్లాడడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలా నువ్వు. దమ్ము ధైర్యం ఉన్నవాడు మా చంద్రబాబు అన్నయ్య. ఇవాళ రోజు నువ్వు మాట్లాడడానికి అసలు సరిపోవు జగన్. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఇంతకు ముందు కూడా నేను ఇదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. కానీ ప్రజలకు దమ్ముంటే నువ్వు వచ్చి మాట్లాడు. అక్క చెల్లెళ్ళు అంటున్నావు కదా, రా ముందు నీ ఇంట్లో తోబుట్టోల గురించి చూసుకోవయ్యా. పక్కన తోబుట్టోల గురించి కాదు, నీ ఇంట్లో నీ తల్లి నీ చెయ్యి అంటుంది, నీ సొంత తోబుట్టే నీ చెయ్యి అంటుంది. రేపు నీ పెళ్ళాం కూడా చెయ్యి అనిపించుకోకుండా చూసుకో.
అయితే స్త్రీశక్తి పథకం అయితే తీసుకొచ్చారు, సంవత్సరంన్నర ఎదురు చూశారు మహిళలు. అయితే కన్నీళ్లు తుడవాలి కానీ కేవలం ఐదు కేటగిరీ బస్సుల్లో పెట్టడం ఏంటి, పదహారు కేటగిరీలు ఉంటే అని చెప్పి జగన్ అంటున్నారు.
అంటే నువ్వేం చేద్దాం అనుకుంటున్నావయ్యా? ఎన్ని రకాలుగా ఏ విధంగా పెట్టినా కూడా స్త్రీశక్తి పథకం కింద అమలు చేస్తా అన్నారు, అమలు చేశారు మా చంద్రబాబు నాయుడు గారు. నువ్వేం చేసావు? నువ్వే విధంగా ఏం చేసావు చెప్పు మాకు. ప్రజలకు వచ్చి మహిళల దగ్గరకు వచ్చి నువ్వు మాట్లాడి దమ్ము ధైర్యం ఉంటే. కానీ చంద్రబాబు నాయుడు స్త్రీశక్తి పథకం ఇస్తామన్నారు, ఇచ్చారు. ప్రజలకి అది తల్లికి వందనం వేస్తా అన్నారు, వేశారు. పింఛన్లు కూడా నువ్వు చేసిన అమలక నువ్వు తీసేసిన ద్రోహం ఏంటంటే కరెంటు బిల్లు ఉచిత పెట్టి చాలా మంది కడుపులు కొట్టిన ప్రభుత్వం నీది. ఇవాళ రోజు కరెంటు కూడా లా దేని విషయంలో కూడా చూసుకోకుండా రేషన్ కార్డులు కూడా తీసేసావు, ముసలాలను కూడా లాక్కోకుండా ఆలోచించుకోకుండా నా నాకు దానికి లింకులు పెట్టి తీసేసింది నువ్వు. ఇవాళ రోజు మా చంద్రన్న ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రతి నిధి అందజేసేటట్టుగా చేసింది పథకం మా చంద్రన్న.
అయితే చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వడానికి పూర్తి స్థాయిలో మొత్తం ఇవ్వలేక పెన్షన్లో కోతే, అమ్మఒడిలో కోతే, దీపం పథకంలో కోతే, అన్నిట్లో కోత కోసుకుంటూ చాలా మందికి పెన్షన్లు తీసేశారు. అలాగే కొంతమంది విద్యార్థులకు ఇవ్వలేదని చెప్పి అంటున్నారు. అంటే ప్రతి దాంట్లోనూ ఇది నిజంగా జరిగిందంటారా?
ఏం జరగలేదండి. వచ్చిన తక్కువ కాలంలో తక్కువ రోజుల్లో కూడా ఆయన సొంత నిధులతో పెట్టి కూడా కూటమి ప్రభుత్వం కలిసి చక్కగా అన్ని అమలు చేస్తున్నారు. వాడికిలాగా ఐదు సంవత్సరాలు ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని చెప్పి మోసం చేసిన ప్రభుత్వం అయితే మా టీడీపీ ప్రభుత్వం కాదు. మా చంద్రబాబు నాయుడు గారు అలా ఏ ఆడపిల్లకు కూడా అలా మోసం చేయలేదు, ఏ కోతలు పెట్టలేదు. ఆయన సొంత నిధులైనా కానీ పైనుంచి తేవడానికైనా కానీ ప్రతి దాంట్లో కృషి ఇచ్చిన చంద్రబాబు నాయుడే కానీ జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి కోతలు పెట్టి చేసిన ప్రభుత్వం మాది కాదు.
అయితే గత ఐదు సంవత్సరాలు మహిళల కలలను సాకారం చేస్తూ ఉన్న ప్రభుత్వం మాది, ఒక స్వర్ణయుగం నడిచింది గత ఐదు సంవత్సరాలు అంటున్నారు.
ఎక్కడ నడిచింది, ఏ విధంగా నడిచింది మాకు ప్రజల్లోకి వచ్చి చూపించమని చెప్పండి. స్వర్ణయుగం అంటే నడిపించేది మా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు కాదు. కూటమి ప్రభుత్వం నడిపేస్తుంది. ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు గారికి జోహారు అని చెప్పుకునే స్థితి తెచ్చుకుంది వాడు. చంద్రన్నకి ఎప్పటికైనా గుండెల మీద మేము ఎప్పటికైనా సెల్యూట్ చేస్తాం. ఏ రోజు ఒక రోజు వాడికి జోహార్ కొడతాం, ఏ విధంగా సమాధిలో పడుకోబెట్టి కొడతాం. మేమైతే పక్కా కొడతాం మహిళలందరం కలిపి. ఇది మటుకు
అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో డ్వాక్రా రుణాల పేరుతో కూడా మోసం చేశారు, వడ్డీలు కూడా ఇవ్వలేకపోయారు, కనీసం అక్క చెల్లెమ్మలకి కనీసం న్యాయం కూడా చేయలేకపోయారు. పసుపు కుంకుమ అని చెప్పి ఏదో పదివేలు వేసి కన్నీళ్ళు తుడిచారు, కానీ డ్వాక్రా రుణాల పేరుతో మొత్తం మోసమే చేశారు అంటున్నారు.
డ్వాక్రా రుణాల భాగంగా ఏ మోసం చేయలేదయ్యా. డ్వాక్రా మాఫీ చేస్తామన్నారు, అలాగే చేశారు. డ్వాక్రా వాళ్ళు కూడా ఇవాళ చాలా సంతోషపడుతున్నారు. నువ్వు వచ్చినప్పుడు డోకా మాఫీ చేస్తానని చెప్పి వాళ్ళు డొక్కలు కొట్టావు. ప్రతి ఆడపిల్ల డొక్క తీసే ప్రభుత్వానికి నాశనం అయ్యి చచ్చిపోయేదాకా తెచ్చింది నువ్వు. ఇవాళ రోజు నాలుగు కాళ్ళ మీద రెండు కాళ్ళ మీద నిలబడి ప్రతి ఆడపిల్లకి చెప్తున్నది మా చంద్రన్న మటుకు తీస్తామన్నారు, తీపిస్తున్నారు. ప్రతి ఆడపిల్ల కన్నీళ్లు తుడిచింది మా చంద్రన్న.
అసలు ఒక మహిళగా మీరు చెప్పండి, ఆడబిడ్డల ప్రభుత్వం ఏదంటారు, మహిళా ప్రభుత్వం ఏదంటారు, మహిళా సంక్షేమ ప్రభుత్వం ఏదంటారు? వైసీపీ ప్రభుత్వమా, టీడీపీ ప్రభుత్వమా?
టీడీపీ ప్రభుత్వమేనయ్యా. ఎందుకంటే ఇవాళ రోజు నాలుగేళ్ళు మా కడుపులోకి మేము తింటున్నాం, కడుపు నిండా తింటున్నాం. ఇవాళ మా బిడ్డలు చక్కగా చదువుకుంటున్నారన్న, మేమంటూ ఒక పనులు లేకపోయినా కూడా మాకు పనులు ఉన్నాయన్న. డ్వాక్రా గురించి ఏదన్నా కానీ ప్రతిదీ ఇవాళ గుండెల మీద చెయ్యి వేసుకొని మనస్ఫూర్తిగా నిద్రపోతున్న పథకాలు పెట్టి ఇంత ఇది చేసిన మా చంద్రన్న వారికి మటుకు కృతజ్ఞతలు.
అయితే పథకాలు అసలు ఇంత నిదానంగా అవడానికి కారణం ఏంటంటారు? అంటే వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కూడా మొత్తం పథకాలను ఇంకా ఎందుకని అమలు చేయలేకపోయారంటారు?
పథకాల గురించి ఇవ్వలేకపోవడానికి వచ్చే ముందు మన ప్రభుత్వం వస్తుందని తెలిసి కూడా చక్కగా అన్ని ఎక్కడికక్కడికి అమ్మేసుకొని వెళ్ళిపోయాడు. ఎక్కడికి ఎక్కడికి మాఫీ చేసాడు, ఎక్కడికక్కడికి కబ్జా చేశాడు, నిధులు లేకుండా చేశాడు. అయినా కూడా దడవకుండా సింహాలను నిలబడి అన్ని పథకాలు అమలు చేస్తున్నాడు మా చంద్రబాబు నాయుడు గారు. అలాగే చెప్పాలంటే ఇవాళ రోజు మా సెంట్రల్ టైగర్ బోండా ఉమేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకున్నాం. ఎందుకంటే ఇవాళ రోజు బీసీలమే కానీ మహిళలే కానీ దేంట్లో కూడా తగ్గేదే లేదు. ఎంతసేపు కూడా బోండా ఉమ గారికి మేము సపోర్ట్గా ఉంటాం మహిళలందరం.
బీసీలకే కావచ్చు, మహిళలకే కావచ్చు, ఈబీసీ నేస్తం తీసుకొచ్చింది అసలు మా ప్రభుత్వం, బీసీలకి అండగా నిలబడింది ఒక వైసీపీ ప్రభుత్వం అని చెప్పి జగన్ అయితే అంటున్నారు కదా.
ఏం కాదండి, వైసీపీని తొక్కేయాలని చూసింది జగన్ గారు. ఇవాళ బీసీలకి చేయూత ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. బీసీలకి ఏ రోజు కూడా సాయం చేశాడు? బీసీలకి ఏ విధంగా నీడగా ఉన్నాడు? బీసీలకి అండగా ఉంటామని ఏ రోజు చెప్పాడు? ఎక్కడా లేదు. మీరు కాబట్టి మీరు టీవీ వాళ్ళే కానీ ఛానల్స్ వాళ్ళకే కానీ మీ అందరికీ ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. ఇప్పుడు జగన్ చెప్పేది ఏది కూడా నమ్మమాకండి, ప్రజల్లోకి కూడా తేమాకండి. ఎందుకంటే ఇవాళ కూటమి ప్రభుత్వమైనా కానీ మా చంద్రబాబు నాయుడు గారే కానీ అలాగే మా టైగర్ బోండామ్మనతో కానీ పెట్టుకోవడానికి సరిపోడు. రేపన్న రోజు ఎక్కడ కూడా వైసీపీ అనే మాట వినపడుకోకుండా డీజన్ డీజన్లో పరిగెత్తి కొట్టేస్తాం మేమైతే మాటకు. సింహంతో ఏట ఉమానతో ఆట వద్దు. ఏ జగన్ జాగ్రత్త.
మేడం, రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రజలందరికీ వెన్నుపోటు పొడిచారు. ముఖ్యంగా అక్కా చెల్లెమ్మలందరికీ వెన్నుపోటు పొడిచారు, ఆడబిడ్డలకు వెన్నుపోటు పొడిచారని జగన్ అయితే అంటున్నారు. ఇది అసలు ఎలా చూడొచ్చు అంటారు? నిజంగా వెన్నుపోటు అనేది పొడిచారంటారా చంద్రబాబు నాయుడు గారు?
ఎలా అనుకుంటారు? ఏ విధంగా అనుకుంటారు? అట్ట అనుకుంటే జగన్ వచ్చినప్పుడు ఐదు ఐదు సంవత్సరాల పరిపాలనలో చెప్పాలంటే ఆడపిల్లలు నోటి దగ్గర కూడే తీసాడు. ఆడపిల్లలకి ఏ వరకు లేకుండా చేశాడు. ఆడపిల్లలకి ఎంత విధంగా ఎంత ఇది మోసం చేశాడు అంత అంతకన్నా ఎక్కువ మోసం చేశాడు జగను. ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా కూడా ఏలెత్తి చీపిచ్చే అవకాశం లేదు, రాదు కూడా. ఎందుకంటే ఆయన వచ్చిన సంవత్సరానికి ఆడపిల్లలకే కానీ పిల్లలకే కానీ మంచి చెడైనా కానీ విద్యుత్ విద్యార్థులకే కానీ ఏదైనా కానీ ప్రతి పథకము అమలు చేస్తారన్నారు, అమలు పక్కాగా చేశారు. ఇవాళ రోజు ఆయన అనడానికి ఏ విషయంలో అవకాశం ఉందయ్యా?